జగనన్న కాలనీల్లో వైకాపా జలగలు, గత ప్రభుత్వంలో పేదల ఇళ్ల నిర్మాణ నిధుల దోపిడీ, కాంక్రీటుకు ఎనభై కోట్లు ధరా దారాదత్తం, రాక్రీట్కి అనమాట, క్షమించాలి. సో ఈ కంపెనీ వైకాపా నేత దోపు దుర్తి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువులదనమాట. సో మన ఇక్కడ వివరాల్లోకి వెళ్దాం పూర్తిగాన. కాదేది దోపిడీకి అనర్హం అన్నట్లు వైకాపా హయాంలో ఆ పార్టీ నేతలు ప్రజాధనాన్ని జలగల్లా పీల్చేశారు. మద్యం, ఇసుక, గనులు, అదేవిధంగా మట్టి, చివరికి పేదల ఇళ్ల నిర్మాణాన్ని కూడా వదిలిపెట్టలేదు. జగనన్న కాలనీలో ఆప్షన్ త్రీ పేరుతో ఇళ్ల నిర్మాణం చేపట్టకుండానే చేపట్టినట్టు బిల్లులు అయితే వేయించుకొని పేదల నిధులను అయితే తీసే తినేశారు. ప్రభుత్వం ఇచ్చిన సిమెంటు, ఇనుమును పక్కదారి పట్టించి జేబులు అయితే నింపేసుకున్నారు. వైకాపా నేత రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువులు అనుచరులకు సంబంధించిన Rockcrete infrastructure and logistics private లిమిటెడ్కి అయితే ఇచ్చారనమాట. ఎనభై కోట్లు అయితే నిధులు అయితే ఇవ్వడం జరిగింది. వారి ఇల్లు కట్టకుండా డబ్బులు అయితే మింగేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇది ఒక దుక్కునే కాదు, అనేక ప్రాంతాల్లో ఈ విధంగానే గతంలో ఇళ్ల నిర్మాణాలు అయితే జరగడంతో అందరూ విసిగిపోయారనమాట. విసిగిపోయి చిరాకు వచ్చి అయితే ఉన్నారు. సో మొత్తంగా చూసుకుంటే సొమ్ము రికవరీ అధికారులపై చర్యలకైతే సిఫార్సు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఎవరికైతే ఈ ఇందిరమ్మ ఇల్లు అంటే మనకి క్షమించాలి, ఏదైతే మనకి ఈ జగనన్న ఇల్లు అయితే పెండింగ్లో ఉండిపోయినాయో ఇప్పుడైతే వాటిని అయితే ఆ డబ్బులు రికవరీ చేసి ఇళ్ల నిర్మాణం అయితే చేయాలని భావిస్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆప్షన్ త్రీకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ గుడ్ న్యూస్. ఇక మిగిలిన వారికి సంబంధించి బిల్లు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. ప్రజెంట్ ఇప్పుడైతే వచ్చే సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదన్నమాట. దసరా తర్వాతే వీటికి సంబంధించి కథలకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది రెండు విషయాలకు సంబంధించి. సో ఆప్షన్ త్రీ ఇల్లు మోడళ్లకు సంబంధించి, అదే జగనన్న కాలనీలకు సంబంధించి, దాంతోపాటు ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన వారికి కాలనీలు వస్తాయని చెప్పేసి ఆ డబ్బులు రాకపోవడానికి సంబంధించి సో టైం అయితే పడుతుంది. ఈ రెండు విషయాలకు సంబంధించి ఈ వీడియోలో మీకు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.